సాయంత్రం కంటే కొద్దిగా నీళ్లు తగ్గే కానీ ఇంకా చాలామంది బాధలు ఉన్నారు ఇన్ఫ్లో ఆ వాటర్ అయితే కొంచెం తగ్గిందని అందరూ కూడా ఒప్పుకుంటున్నారు ఇంకా వన్ ఆఫ్ అవర్స్ చూడాలి బుడమీర నీళ్లు తగ్గడం అదే సమయంలో క్రిస్టావల్ అయితే నాకు అప్పుడు వచ్చినస్ కదా ఇప్పుడు మళ్ళీ ఒకసారి రివ్యూ చేస్తాను బేరేజ్ ఎంత వస్తుంది టెన్ ల్యాక్స్ దాటి ఇప్పుడు టెన్ ల్యాక్స్ దాటింది దాన్ని బట్టి ఇంకా కొంచెం మానిటర్ చేసుకోవాలి ఆత్రిక రేపు ఉదయానికి తగ్గుముఖం పట్టే అవకాశాలుంది ఏదేమైనా అక్కడ మాత్రం పరిస్థితి ఇంకా ప్రజల బాధల్లో ఉన్నారు బోట్స్ కూడా వీళ్ళు తీసుకొచ్చిన వాళ్ళు మలిసిపోతున్నారు అదే మరి ఫుడ్ కూడా సప్లై చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు కానీ ఆ సప్లైలో కొన్ని సమస్యలు వస్తున్నాయి అవి కూడా ఒకసారి ఎస్డిఆర్ఎఫ్ని ఎన్డిఆర్ఎఫ్ని స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ రమ్మంటున్నాను హెడ్స్ని ఒకవేళ వాళ్ళకు కూడా పెట్టుకొని ఏమేమి చేయాలో అన్ని చేయడం కోసం ఒక పక్క వీళ్ళని యాక్టివేట్ చేసి ఇప్పుడు రాత్రికి ఎన్ని బోట్లు వస్తాయి మళ్ళీ ఒకసారి రివ్యూ చేస్తుంటాం వచ్చిన బోట్లన్నీ కూడా ఆపరేషన్లో పెట్టి మన దగ్గర ఉండే ఫుడ్ అంతా సప్లై చేస్తాం కొంతవరకు వస్తుంది వాటర్ కొంత ఫుడ్ చాలా మంది ఉన్నారు కొంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారు లోపల చాలా మంది ఉన్నారు వాళ్ళు కూడా చాలా మంది బాధల్లో ఉన్నారు మా ఇంట్లో వాళ్ళు ఎమ్మర్గా మీరు చేస్తారండి అని బాధల్లో ఉన్నారు ప్రతి ఒక్కరిని తేవడానికే ప్రయత్నం చేస్తాం అయితే కొంచెం టైం వెనక ముందు ఉంటుంది అన్ని విధాల ప్రయత్నం చేస్తాం ఇప్పుడు నేను ఒక ఇంటికి వెళ్ళాను ఆ ఇంటి కూడా నిలబడుకొని అందరినీ మాట్లాడాము కొంతమందితో దారిలో వాళ్ళంతా ఏంటంటే బాధల్లో ఉన్నారు నేను వాళ్ళకు కొంత ఈ తీసుకుపోయినటువంటి ఫుడ్ అదే మరిగా ఈ డిస్కట్స్ ఇవన్నీ అందజేసాం వాటర్ అందజేశాం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళ ముఖంలో ఆనందం ఒక ధైర్యం వచ్చింది అదే మరిగా ఒకరిద్దరూ మేము రావాలి ఎట్లా తీసుకెళ్ళండి అంటే వెనకనెక్కిచ్చాం అలాంటి ఒకటి రెండు చేయగలిగాం అయితే ఏది ఏమైనా అందరికీ న్యాయం జరగాలి ఇది కంటిన్యూగా నిరంతరం శ్రమ చేసి ఈ కష్టకాలంలో వాళ్ళ ఆత్మస్థైర్యం దెబ్బతరకుండా వాళ్ళని ఏ విధంగా తీసుకురావాలి అన్ని విధాల ప్రయత్నం చేస్తారు రాత్రి కూడా ఆ పని చేస్తాను రెండు మూడు స్ట్రీట్స్ లో కూడా వెళ్ళారు కదా సార్ బోట్ వేసుకొని వెళ్ళిన తర్వాతనే నేనే తీసిపోయి ఫుడ్ కూడా భోజనం బిస్కెట్స్ అవన్నీ ఇచ్చాం ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు మంచినీళ్ళు కూడా ఇచ్చాం దాంతో కూడా వాళ్ళలో చాలా ఆనందంగా కనపడింది ఇంకా రాత్రికి ఎంతవరకు వీలైతే అంతవరకు నీళ్లు పుష్ చేయాలి ఎంతవరకు వీలైతే అంతవరకు ఫుడ్ కానీ ఇవ్వగలిగితే కొంత రిలీఫ్ అందరిలో అక్కడి నుంచి బయట రావాలని కోరుకుంది కొంతమంది పేషెంట్ ఉన్నారు పిల్లలు ఉన్నారు కొంతమంది యంగ్స్టర్స్లో కూడా కిడ్నీ పేషెంట్ ఉన్నారు చాలా అది ఇన్నప్పుడు ఒక్కొక్కరికి ఒక ప్యాథటిక్ స్టోరీ ఉంది వాళ్ళందరినీ తీసుకురావాల్సిన బాధ్యత ఉంది నేను చాలా సైక్లోన్స్ చూశాను ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటుంది ఆ రోజు మీరు ఒకసారి చూస్తే అరికేన్ తుఫాన్లో పూర్తిగా చెట్లన్నీ పడిపోయి రోడ్డు అంతా కూడా బ్లాక్ అయిపోయింది నీళ్లు లేకుండా ఉన్నాయి కరెంట్ లేకుండా ఉన్నాయి అవి ఇవ్వడానికి చాలా టైం పట్టింది అదే సమయంలో హుదూద్ మీద చూస్తే చెట్లు పడిపోయేసి చాలా బీభత్ సృష్టించింది నాకు రెండు మూడు రోజులు పట్టింది నార్మల్ అంటే ఎంటర్ కావడానికి అక్కడ నుంచి కంట్రోల్కి వచ్చింది ఆ రెండు ప్లేసుల కంటే ఈ ప్లేస్లో వాటర్ ఒకటి పెద్ద సమస్య అంటే నాకు కూడా పోవడానికి మళ్ళీ ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం బోట్లో ఎక్కడం కొన్ని ఇండ్లే చూడడం ఇవన్నీ చూసి మళ్ళీ ఇక్కడ రావడం మళ్ళా వీళ్ళందరినీ అలర్ట్ చేయడం ఇవన్నీ చేయాల్సి ఉంది అంటే ఇది నిరంతరం ఏ విధంగా చేయాలి ఎట్లా దీన్ని స్ట్రీమ్ లైన్ చేయాలి ఎంత తొందరగా వీళ్ళని అన్ని ప్రయత్నాలు చేస్తాం రేపు హెలికాప్టర్ నాలుగు వస్తాయి ఆరు వస్తాయి అదే సమయంలో బోట్లు వస్తాయి అప్పటికి నీరు కూడా తగ్గొచ్చు తగ్గినప్పుడు ఇంకొంచెం బెటర్ గా వస్తుంది మా అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా రేపు సెట్ అవుతుంది ఫస్ట్ డే కాబట్టి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ మా వాళ్ళలో కూడా ఉన్నాయి అవన్నీ సెట్ అవుతాయి ఏదేమైనా సహాయం అనేది అవసరమైనప్పుడు కష్టాల్లో ఉన్నప్పుడు చేసే సహాయం అందుకే నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా పుష్ చేయాలని చూస్తున్నా లాస్ట్మైన వరకు నా ప్రయత్నాలు అన్నీ చేస్తాను మనసు బాధపడుతుంది వాళ్ళు చూసినప్పుడు చాలా గుండె తరక్కుపోతుంది సరి ఒకసారి లిమిటేషన్ ఆ లిమిటేషన్స్తో బాధపడుతున్నాం ఏదేమైనా I will do my best. <laughs> నిత్యం సఫలం జన గణ మంగళ నాయకుడామూ చరితల నాయకుడా పలుతరమునుమము పరిపాలించర స్వామి కూడా నవయుగ మేధో సైనికుడా సమయము తెలియని సేవకుడా యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా వైతాళితుడా ప్రతి గడప నీకే స్వాగతం అంటోంది ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది పెద్ద కొడుకు నీ వైడున్నావు చాలు జరుగుతుంది జనగణ వంగళ నాయకుడామభు చరితల నాయకుడా పలుతరమునుమము పరిపాలించర స్వామి కూడా నవయుగ మేధో సైనికుడా సమయము తెలియని సేవ కూడా యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధ వైకాళి కూడా தான் <muchas> ప్రతి నీకే మద్దతు బలికింది రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం జన గణ మంగళ నాయకుడా గణమభు చరితల నాయకుడా పలుతరములు మము పనిపాలించర స్వామి కూడా నవయుగమే ధోసైని కుడా సమయము తెలియని సేవకుడా యుగ నవ్యాంధ్రకు ప్రగతిని చూపరడా వైకాళితుడా ప్రతి కుడా నిందే నిందే పిలిచింది ప్రతి గడపా నీకే స్వాగతం పెద్ద కొడుకుని వైకోడున్నావు చాలు జరుగుతుంది మాకు

జనగణ మంగళ నాయకుడామభు చరితల నాయకుడా మము పరిపాలించర స్వామి కూడా నవయుగ మేధో సైని కూడా సమయము తెలియని సేవ కూడా యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధ కూడా వైకాళితుడా గతమంటోంది ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది పెద్ద తొడుకుని వై తోడున్నావు చాలు జరుగుతుంది మాకు మేలు మేలు ఇంటి పెద్ద చాలుసి కోష్రమంతా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి నాయకుడా నాయకుడా మా తోడై నువ్వు ఉండాలి మేమంతా నీ వెంటే ముందడు చేయాలి ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది अमरावती कोसम ీ పరి నీ ఈ వల్లేష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం జన గణ మంగళ నాయకుడా ఘనమగు చరితల నాయకుడా పలుతరములు మము పరిపాలించర స్వామి గు నవయుగమే ధోసైనికుడా సమయము తెలియని సేవకుడా యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపరళిడా ప్రతి ఇల్లు నిందే నిందే ప్రతి గడప నీకే స్వాగతం అంటోంది లవాలంటోంది పెద్ద కొడుకుని వై తోడున్నావు చాలు జరుగుతుంది మాకు మేలు మేలు ఇంటి పెద్ద చాలు నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి పాలకుడై నువ్వే నాయకుడా నాయకుడా మా తోడై ఉండాలి మేమంతా నీ వెంటే ముందడు చేయాలి ప్రతి పరిపాలన కోరినుంది ఓ 成。 జనగణ మంగళ నాయకుడామకు చరితల నాయకుడా మము పరిపాలించర స్వామి కూడా నవయుగ మేధోని కూడా సమయము తెలియని సేవ కూడా యుగ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా వైకాళితుడా ప్రతి గడప నీకే స్వాగతం అంటోంది ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది ఎంత తొడుకు నీ వైపు చాలు జరుగుతుంది మాకు